హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to our channel. Friends, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలి, అందులో మా కుటుంబం కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి అయితే మీరైతే ఆల్రెడీ టైటిల్ చూసే ఉంటారు కదా, డోర్ మాట్ కుడుతున్నాం అనమాట మేమైతే. ఇది ఖాళీగా మా పాప ఊకే ఎగ్జామ్స్ అయిపోయింది కదా, ఇంటి దగ్గరే ఉంటుంది కదా, అసలు ఊకే టీవీ చూస్తుంది. టీవీ చూడకుండా ఏదైనా పని చెప్తే చేస్తుందని చెప్పి అయితే నేనైతే ప్లాన్ చేశాను అనమాట. డోర్ మాట్ అల్లుతున్నాం మేమైతే. ఇది ఎలా అల్లుతున్నాం అనేది అయితే మేము మొత్తం ఎలా చేసాము అనేది అయితే చివరి వరకు చూస్తేనే మీకు అర్థమవుతుంది. సగం సగం చూస్తే అయితే అర్థమవ్వదు అనమాట. ఫస్ట్ అయితే మేమైతే ఒక పాత చున్నీ తీసుకున్న ఫ్రెండ్స్. నేనైతే కాటన్ చున్నీ, కాటన్ చున్నీ ఎందుకంటే కింద వాటర్ అనేది ఉంటుంది కాబట్టి అయితే ఆ వాటర్ అనేది పీల్చుకుంటుంది కాబట్టి అయితే ఒక కాటన్ చున్నీ తీసుకున్నాను. చున్నీ ఎంత పెద్దగా అవుతుందో ఏంటో అర్థమైతే కాదు, కానీ ఒక ఎన్ని మినిమం ఒక పన్నెండు అయితే దారాల లెక్కనైతే కట్ చేసినాం అనమాట. లాంగ్ మొత్తం అది మూడు జడ ఎలా అల్లుతామో అల్లుతామో అలా అల్లేసుకున్నాం అనమాట. మొత్తం ఒక ఒకటికొకటి జాయిన్ చేసుకుంటా. ఇందులో ఒక టిప్పు చెప్తాను ఫ్రెండ్స్, మీరు ఎవరన్నా ఇంటి దగ్గర పిల్లలు పెద్ద పిల్లలు కా కాలేజ్ అయిపోయి స్కూల్ అయిపోయి ఇంటి దగ్గర ఉండి వాళ్ళు ఊరికే టీవీ చూస్తున్నారు అనుకో, ఇది ఒక పని అయితే చాలా బాగుంటుంది, ఇంట్రెస్టింగ్ కూడా ఉంటుంది అనమాట. చేస్తూ ఉంటే చేయాలనిపిస్తుంది. అలాంటి పని అయితే చెప్పొచ్చు అనమాట వాళ్ళకైతే. చిన్న సింపుల్ పనే కదా, ఎక్కువ పెద్ద పని కూడా కాదు కదా. అయితే ఇక్కడ కనిపించేది మీకు ఏంటంటే మేమైతే జడ అల్లుతున్నాం అనమాట. జడ లెక్కన అల్లి డోర్ మాట్ అనేది తయారు చేద్దామని చెప్పి అయితే ఇలా అయితే డిజైన్గా ఉంటుంది, చాలా బాగుంటుంది అని ఇలా చేస్తున్నాం మేమైతే. కింద నేను ఇంత పెద్దగా దారాలు కనిపిస్తున్నాయి కదా, మాకైతే చిక్కు పడుతుంది అనమాట. చిక్కు పడుతుంటే మేము ఒకటి ఏం చేసామంటే కొద్ది కొద్దిగా మడత పెట్టినట్టు పెట్టి లబ్బర్ అనేది పెట్టామన్నమాట. పెడితే ఇంకా అవి అనేది చిక్కు పడకుండా ఉండడానికైతే లబ్బర్ పెట్టాము. మీరు కూడా ఎవరన్నా ఇలా అల్లుకోవాలంటే బారుగా చీరలు కానీ చున్నీలు కానీ బారుగా ఉంటాయి కాబట్టి అయితే చిక్కు పడుతుంది ఫ్రెండ్స్. చిక్కు పడితే అసలు వదలదు. మేము ఫస్ట్ అయితే ఒకసారి అలా అల్లితే వదలలేదనమాట, చాలా చిక్కు అయిపోయింది. అంతవరకు కట్ చేస్తే క్లాత్ ఖరాబ్ అవుతుంది అని చెప్పి అయితే ఇలా ప్లాన్ చేసామన్నమాట. కొద్ది కొద్దిగా మలిసేసి అందులో దానికి దా లబ్బర్ పెట్టాము. లబ్బర్ పెడితే ఎక్కువ చిక్కు పడదనమాట, కొద్ది తక్కువ పడుతుంది. కొద్ది తక్కువ పడితే సింపుల్గా తీసేసుకోవచ్చు. అది లబ్బర్ పెడితే ఏమ ఏమవుతుందంటే కొద్ది కొద్దిగా ఇప్పుకోవచ్చు అనమాట ఆ లబ్బరు అంతవరకు అయితే. అలా ట్రై ట్రై చేసాము. మీరు కూడా ఎవరైనా ఖాళీగా పిల్లలు ఇంటి దగ్గర ఉండి టీవీ కానీ ఫోన్ కానీ చూస్తే మాత్రం చూస్తే మాత్రం ఈ పని అయితే చాలా బాగుంటుంది, చాలా సింపుల్గా ఉంటుంది ఫ్రెండ్స్, ఓకేనా. ఇక్కడైతే మా పాప అయితే కొద్ది కొద్దిగా అయితే జాయిన్ చేసి అయితే లబ్బర్ పెడుతుంది అనమాట. ఆ చిక్కు పడకుండా ఫస్ట్ అల్లిన దండ అయితే బాగా చిక్కు పడింది, ఇబ్బంది అయింది. అయితే చిక్కు ఊకే చిక్కు పడుతుంది, లేట్ అవుతుందని చెప్పి అయితే మా పాప అయితే ఇలా ట్రై చేసింది అనమాట. చాలా సింపుల్ కూడా తొందరగా అయిపోయింది అల్లడం, జడ జడ అల్లడం కూడా చాలా తొందరగా అయిపోయింది అనమాట. ఇది అల్లుకొని డోర్ మాట్ అలా రెడీ చేసుకోవచ్చు, ఇలా తిప్పుకొని కూడా డోర్ మాట్ చేసుకోవచ్చు అనమాట. ఇలా తిప్పుకొని చేసుకుంటే ఏమవుతుంది అంటే ఊడిపోతుంది అనమాట తొందరగా, మ్యాట్ అనేది ఊడిపోతుంది, తడు తడుస్తుంటుంది కదా, అలా అనేది ఊడిపోతుంది, మంచిగా ఉండదు అని చెప్పి అయితే మేమైతే జడ మాదిరిగా అయితే అల్లుకొని అయితే డోర్ మాట్ అయితే తయారు చేసాం ఫ్రెండ్స్. చేసేటప్పుడు సింపుల్గానే ఉంటుందేమో, గంట సేపట్లో అయిపోతుందేమో అని చెప్పి అనుకున్నాం. కానీ ఫ్రెండ్స్ మీరు నమ్ముతారు అసలుకైతే, మాకైతే నిజంగా చెప్తున్నా, నిన్న త్రీ క్లా త్రీ ఓ క్లాక్కు స్టార్ట్ చేసినామంటే నైట్ ఎయిట్ అయిందనమాట. ఫైవ్ అవర్స్ ఒక్క డోర్ మాట్ తయారు చేయడానికి మాకు అయితే ఫైవ్ అవర్స్ పట్టింది. ఎందుకంటే అల్లడం మొత్తం అల్లడం అయితే రెండు గంటలు అయితే పట్టింది. వచ్చి కట్ చేసుకొని అల్లి ఒక్కొక్కటి జాయింట్ చేసుకుంటా అంటే మేము పొడుగ్గా తీసుకున్నాం కదా, ఇంకా పన్ వేరే వేరే తీసుకున్నాం కదా, అవన్నీ అయితే మూడేసుకోకుండా మూడేసుకుంటే తడుస్తుంటే ఊడిపోతుందని చెప్పి అయితే జాయింట్ చేసుకోవడానికి కుట్టుకొని అల్లింది అనమాట. నేను మొత్తం కూడా లాంగ్ అనేది జాయింట్ చేసుకు కుట్టుకుంటూ అల్లింది అనమాట. నాకు రెండు గంటలు పట్టిందంట అల్లడం వరకే, రెండు గంటలు పట్టింది. అది చుట్టు చుట్టుకొని కుట్టడానికి మాత్రం మూడు గంటలు పట్టింది ఫ్రెండ్స్. మీరు నమ్ముతారు అసలుకైతే చాలా టైం పట్టింది అనమాట, చాలా టైం పట్టింది. కాకపోతే ఏంటంటే ఐదు గంటలు మాత్రం టీవీ అనేది ఆన్ చేసుకోకుండా అయితే ఈ డోర్ మాట్ మీదనే ఉన్నాం అనమాట. మా పాప నేనైతే, మా బాబు వీడియో తీస్తున్నాడు, మేమిద్దరం అయితే వెళ్తున్నాం. టీవీ అనేది ఆన్ చేయకుండా టీవీ అయితే బంద్ చేసి అయితే ఈ పని చేయించినాము. రోజుకొక పని ఏదో ఒకటి పెడుతుంటే మనకు వీడియో తీయడానికి అవసరం వస్తుంది, ప్లస్ వాళ్ళు టీవీ చూడకుండా ఇంట్రెస్ట్ కూడా పెట్టకుండా ఉంటారని చెప్పి ఈ ప్లాన్ అయితే మంచిగా ఉందని నాకు అనిపించింది. మీ పిల్లలు కూడా ఊరికే ఖాళీగా ఉండి టీవీ చూస్తున్నట్టయితే చిన్న చిన్న పనులు అయితే వాళ్ళకు కూడా చెప్పండి ఫ్రెండ్స్, తప్పేం లేదనమాట. వాళ్ళు టీవీ ఇంట్రెస్ట్ లేకుండా అయితే ఇలాంటి పనులు చేస్తే మాత్రం బాగుంటుందని చెప్పేసి ఇలా చూసా. రోజుకు ఒక వీడియో చేయొచ్చు, ఇంట్రెస్టింగ్ వీడియోలు ఏదైనా చేయడానికి, మళ్ళీ ఇలాంటి మనకు మ్యాట్ కూడా తేలిక అవుతుందని చెప్పి ఇది అనిపించింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. ఒక చున్నీతోనైతే నేను తయారు చేద్దామని చెప్పి అయితే తీసుకున్నాను. కానీ ఆ చున్నీ అయితే మేము ఒకసారి అయితే ఫస్ట్ అయితే చుట్టినాం అనమాట. చిన్నగా వచ్చింది మ్యాట్, ఇంత కష్టపడి ఇంత చిన్న మ్యాట్ మేము ఎక్కడ వేస్తామని చెప్పి అయితే మళ్ళీ నేను ఇంకొక చున్నీ తీసుకున్నా. ఆ చున్నీ మంచిదే ఫ్రెండ్స్, నేనైతే వాడుతున్న డ్రెస్సుల మీదకి. కానీ ఇప్పుడు ప్రస్తుతానికైతే ఏం లేదని చెప్పి అయితే దాని కాంబినేషన్లో ఉండేదైతే పింక్ కలర్ అయితే చాలా బాగుంటుందని చెప్పి అయితే ఇంకో కాటన్ చున్నీ అయితే పింక్ కలర్ ఉంటే అది తీసుకున్నామంటే ఇప్పుడు అది అల్లుతున్నాం, అది అయిపోయింది. ఇప్పుడు ఇది అల్లుతున్నాం అనమాట. ఎలా అంటే మధ్యలోనేమో పింక్ పెట్టాము పట్టే పెట్టాము. పింక్ పెట్టిన తర్వాత మళ్ళీ మళ్ళీ మేము ఇంకొక చున్నీ ఉంది కదా, బ్లాక్ అండ్ క్రీమ్ కలర్ చున్నీ ఉంది కదా, అదైతే సైడ్ ఈ పింక్ తర్వాత అది పెట్టాము. దాని తర్వాత మళ్ళీ పింక్ పెట్టాము అనమాట. మీరు చూస్తుంటే మీకు అర్థమవుతుంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే అసలుకైతే కుడుతుందనమాట మా పాప. కొద్దిసేపు ఆమె, కొద్దిసేపు నేను. చాలా అంటే చాలా టైం తీసుకున్నాం అసలుకైతే. అంటే మాకు టైం ఎందుకు పట్టింది అనేది అర్థం కాలేదనమాట. రౌండ్ చుట్టేటప్పుడు మేము ఉట్టిగానే కుట్టకుండా రౌండ్ చుట్టేటప్పుడు అయితే పర్ఫెక్ట్ రౌండ్ అనేది వస్తుంది. ఒకదానికొకటి జాయిన్ చేసి కుట్టేటప్పుడు అయితే సెట్ అవ్వట్లేదు అనమాట. అందుకనే కొంచెం టైం ఎక్కువ పట్టింది అనమాట. నేనేమనుకున్నా అంటే గంట సేపట్లో మొత్తం అయిపోతుందని చెప్పినా కానీ అసలుకైతే మీరు నమ్మండి నమ్మకపోండి కానీ అసలుకి ఐదు గంటలు పట్టింది ఫ్రెండ్స్. అసలుకైతే మూడు గంటలకు స్టార్ట్ చేస్తే ఎనిమిది గంటల దాకా నేను కిందనే కూర్చున్నా. నా బ్యాక్ పెయిన్ అయితే చాలా పెయిన్ వచ్చింది అసలు.
అన్ని గంటల కింద కూర్చొని చేయడం అయితే కొద్దిసేపు ఆమె కొద్దిసేపు నేను అట్లా వచ్చి పింక్ వరకు పర్ఫెక్ట్ కుట్టుడు అనేది వచ్చింది ఫ్రెండ్స్. అది కొంచెం చిన్నగా ఉందన్నమాట. పింక్ వరకు కొంచెం పర్ఫెక్ట్గా వచ్చింది. ఆ బ్లాక్ అనేది దారం సైడ్ పెట్టిన తర్వాత అయితే ఒక చుట్టూ అల్లక వరకే మంచిగా వచ్చింది. రెండో అల్లకం అయితే చాలా కష్టం వచ్చింది, అసలు మస్తు ఇబ్బంది పెట్టింది అనమాట మమ్మల్ని అయితే. అబ్బాబ్బాబ్బా చుక్కలు చూసాము మేమైతే. ఫస్ట్ అయితే రౌండ్ చుట్టుకొని అన్ అంత రౌండ్ చుట్టుకొని కుడదామని అనుకున్నాం, కానీ మళ్ళీ తడి తడిపినామంటే ఊడిపోతుంది అని చెప్పి అయితే మళ్ళీ ఒక్కొక్కటి జాయిన్ చేసుకుంటూ కుట్టినాం అనమాట. చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, అందరికైతే బాయ్ మరి.